TV triple nine news కి స్వాగతం. కుత్బుల్లాపూర్ భారతదేశం మరియు అమెరికాలలో అత్యంత ఆదరణ పొందిన PMJ జ్యువెలర్స్ నలభై ఒకటవ బ్రాంచ్ ను సుచిత్ర సర్కిల్లో నూతనంగా ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి PMJ జ్యువెలర్స్ స్టేట్ హెడ్ దీపక్ చౌదరి ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇప్పుడున్న ఆధునిక ప్రపంచంలో ప్రతి ఒక్కరికి నచ్చే విధంగా డైమండ్స్ తో కూడిన ఆర్నమెంట్స్ అందించడంలో ముందున్నామని తెలియజేసేందుకు సంతోషంగా ఉందన్నారు. పదివేల రకాల డిజైన్లతో కూడిన ఆభరణాలు తమ దగ్గర ఉన్నాయని, అందుకోసమే అమెరికా, భారతదేశంలో కలిపి నలభై ఒక్క బ్రాంచ్ ను ప్రారంభించామని తెలిపారు.
पूरा निकाल। भाई, इसको बोलो, बताओ जरा, किधर रख रहे हैं इसको बताओ। हाँ, चलो।
మేడం, మీరు వెనుకకు రండి.
నా పేరు చక్రవర్తి. సో PMJ జ్యువెల్స్ ఈ రోజున నలభై ఒకటి స్టోర్ని మనం కొంపల్లిలో ప్రారంభం చేసి, ఈ రోజున వరలక్ష్మి వ్రతం ఒక మంచి రోజున ప్రారంభించడం మాకు చాలా ఆనందంగా ఉంది. సో ఈ సందర్భంగా వరలక్ష్మి ఆశీస్సులతో మరియు మీ ఆశీస్సులతో మేము ఇక్కడ మీ ముందన కొంపల్లిలో ప్రారంభం చేసినాము. సో మా కోరిక, అందరూ కూడా మా షోరూమ్ని విజిట్ చేసి పదివేలు పైన డిజైన్స్ చాలా వరకు డిస్ప్లేలో ఉన్నాయి. సో మీరు అందరూ కూడా వచ్చి ఈ డిజైన్స్ అన్ని మీరు చూడాలని మేము కోరుతున్నాము. అదేవిధంగా మీరు చూస్తే ఎన్నో జ్యువెలరీ ఉన్నారు, మీకు తెలిసి ఉంటుంది హైదరాబాద్లో. బట్ PMJ అనేది ప్రత్యేకత ఏమంటే ప్రతి ఒక్క డిజైన్ కూడా యూనిక్గా ఉంటుంది. సో మా దగ్గర ఉన్న డిజైన్స్ మీకు బయట ఎక్కడ దొరకపోవచ్చు. అది మీరు విట్నెస్ చేయాలంటే మీరు ఖచ్చితంగా మా షోరూమ్కి రావాల్సిందే. మీరు ఒకసారి విజిట్ చేస్తే మీరే చూస్తారు, అవును ఇది చెప్పింది కరెక్టే అని అనిపిస్తుంది. సో ఆ విధంగా ఉంటుంది అంటే డిజైన్స్. సో కొంపల్లిలో ఉన్న ప్రతి కస్టమర్స్ కోసం స్పెషల్గా మేము చాలా వరకు డిజైన్స్ని ఇక్కడ తెప్పించడం జరిగింది. అండ్ PMJ అని చెప్పంగానే ఫస్ట్ అందరు జనాలకి గుర్తొచ్చేది డైమండ్స్. సో డైమండ్ జ్యువెలరీ మా దగ్గర చాలా మంచి డైమండ్ జ్యువెలరీస్ డిజైన్స్ ఉంటుంది. సో అదేవిధంగా డైమండ్స్ క్వాలిటీ కానీ దాన్ని ప్యూరిటీ ఏదైతే ఉందో మేము ఇచ్చే సర్టిఫికేషను ఇవంతా కూడా చాలా మంచిగా ఉంటుంది. అండ్ డిటిసి మిషన్ అని చెప్పి డైమండ్ని మనం చెక్ చేసే మిషన్ మా దగ్గరే ఉన్నాయి. ఫస్ట్ టైం మేము ఇక్కడ సౌత్ ఇండియాలో మేమే దాన్ని ఇంట్రొడ్యూస్ చేసింది జరుగుతూ ఉంది. సో మీకు వేరే ఎక్కడ స్టోర్లో కూడా డైమండ్ జ్యువెలరీ చెక్ చేయడానికి మిషన్ లేదు. ఆ మిషన్ మన దగ్గర PMJ జ్యువెలరీలో ఉంది. అది కూడా మా ప్రత్యేకత. సో ఆ విధంగా ఈ రోజున మేము మాది స్టార్ట్ అయ్యింది. సో ఇంకా మేము ప్రతి ఒక్కళ్ళని పేరు పేరున మేము ఇన్వైట్ చేస్తున్నాము. మీ అందరూ కూడా ఒకసారి మా షోరూమ్ని విజిట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నా పేరు విజయలక్ష్మి. ఈరోజు మన నలభై ఒకటో PMJ జ్యువెలరీ షోరూమ్ కొంపల్లిలో వరలక్ష్మీ దేవత అనుగ్రహంతో ఈరోజు లాంచ్ చేయబడిందండి. ఈ లాంచ్కి మా కస్టమర్ల ఆదర అభిమానాలతో పాటు అశేషమైన ఆశీస్సులతో ఈరోజు మనం లాంచ్ చేశాము. సో విస్తృతమైన పదివేల డిజైన్ల శ్రేణి కల జ్యువెలరీ అండి మన PMJ జ్యువెలరీ. అండ్ డైమండ్ ప్రత్యేకత వెడ్డింగ్, హాఫ్ శారీ అండ్ ప్రత్యేకమైన కలెక్షన్లు కూడా మన దగ్గర లభించును. దానితో పాటు రెగ్యులర్గా యూజ్ చేసే జ్యువెలరీ కూడా మనకు అందుబాటులో ఉంటుంది. అది కూడా మనకు వచ్చేసి స్టార్టింగ్ రేంజ్ నుండి, అంటే ఫోర్ పర్సెంట్ ఛార్జెస్ నుండి స్టార్ట్ చేస్తున్నామండి. సో మీరందరూ మీ కుటుంబ సభ్యులతో, మీ స్నేహితులతో కలిసి మా PMJ జ్యువెల్స్ని విజిట్ చేస్తారని నమ్మకంతో thank you so thank you so much అండి. ప్రతి సెలబ్రేషన్కి PMJ, ప్రతి ఒకేషన్కి PMJ. Thank you.
PMJ jewels నుంచి మాట్లాడుతున్నాను. ఇవాళ వరలక్ష్మి వ్రతం సందర్భంగా సుచిత్ర సర్కిల్ కొంపల్లో PMJ వాళ్ళు ఫార్టీ ఫస్ట్ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారు. P M J is famous for our bridal and half saree jewellery. ప్రతి అకేషన్కి PMJ, ప్రతి సెలబ్రేషన్కి PMJ. ఎవ్రీ మేము మీ అందరినీ సగౌరవంగా మా స్టోర్ విచ్చేసి మా ఆర్ట్ వర్క్, మా జ్యువెలరీని అప్రిషియేట్ చేస్తారని కోరుకుంటూ we are welcoming you to the.